నా పేరు జియా. నేను మధ్యప్రదేశ్లోని చింద్వాడా నుంచి వచ్చాను. ఒకప్పుడు నేను ఇతర పిల్లల కంటే భిన్నంగా ఉండేదాన్ని.
ఆమె ఆడుకోవడానికి ఎక్కడికి వెళ్ళేది కాదు. ఎప్పుడూ ఇంట్లోనే ఉండేది. ఇతర పిల్లలు ఆడుతుంటే చూస్తూ ఉండేది. చాలా నిశ్చలంగా ఉండేది.
నాకు ఆడాలని ఉండేది, కాని నేను ఆడలేకపోయాను.
ఇతర పిల్లలను చూసి ఆమెకు భయం కలిగేది. నేను వాళ్ళలానే ఉంటే బావుండు అని మేము ఆశపడేవాళ్ళం. కానీ ఆమె కూడా సాధారణ పిల్లల్లాగే నడవగలదా అనే అనుమానం ఉండేది.
నేను కొత్త బూట్లు వేసుకుని ఇక్కడికి వచ్చాను.
ఆమె పాదాల కొలతలు తీసుకున్నారు. ఆ తర్వాత ఆమెకు సరిపోయే కృత్రిమ కాళ్ళు తయారు చేశారు. ఇప్పుడు ఆమె తన రెండు కాళ్లపై నడవగలుగుతోంది.
ఇప్పుడు నాకు ఎలాంటి సమస్య లేదు.
ఆమెకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం.
నాకు పెయింటింగ్, డాన్స్ చాలా ఇష్టం. నారాయణ సేవా సంస్థాన్కు హృదయపూర్వక ధన్యవాదాలు.
మేము ఎంతో కృతజ్ఞులం. నారాయణ్ సేవా సంస్థాన్ నిజంగా గొప్ప సంస్థ. ఇక్కడ ఎవరు ఏ విషయంలోనూ సమస్యను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు.